మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ముగ్గురు మిత్రులు ఉన్నారు. ముగ్గురు దురదృష్టవంతులే. అందులో ఒక ఆయన నాలుగు వందల సినిమాల్లో నటించి సొంతంగా సినిమాలు తీసి నష్టపోయి పేదరికంతో బాధపడ్డాడు చివరి రోజుల్లో. మరో ఆయన గొప్ప రచయిత, గీత రచయిత, కానీ ప్రతిభకు తగ్గ అవకాశాలు రాలేదు. ఇంకో ఆయన గొప్ప సంగీత దర్శకుడు, అతన్ని తెలుగు సినిమా సరిగ్గా ఉపయోగించుకోలేదు. ఈ ముగ్గురు దురదృష్టవంతులు కలిసి ఒక అదృష్టవంతుడికి ఓ మంచి అవకాశం ఇచ్చారు. ఆ అదృష్టవంతుడు దాదాపు నలభై ఏళ్ల పాటు తెలుగు సినిమా సంగీత ప్రపంచాన్ని పరిపాలించాడు. ఏమిటి పజిల్ అనుకుంటున్నారా? ఇదంతా కూడా Rekha and Murali productions banner మీద శ్రీ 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 మర్యాద రామన్న చిత్రం నిర్మించినటువంటి పద్మనాభం గురించి, ఆ సినిమాకి మాటలు పాటలు రాసినటువంటి వీటూరు గురించి, ఆ సినిమాకు సంగీతం చేసినటువంటి కోదండపాణి గారి గురించి, వీళ్ళ ముగ్గురు కలిసి ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి అదృష్టవంతుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఇది సరే, సినిమా కథలోకి సినిమాలోకి వెళ్లే ముందర ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఈ సినిమాతోటి ఒక పాట పాడే అవకాశం రావటం, అది ఆయన ప్రతిభకు ఒక గొప్ప నిదర్శనంగా నిలిచింది. సరే, ఆ అవకాశం ఎలా వచ్చిందో ఒక మాట చెప్పి సినిమాలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల అరవై మూడులో మెడ్రాస్లో మెడ్రాస్ సోషల్ కల్చర్ క్లబ్ వాళ్ళు డ్రామా సంగీత పోటీలు నిర్వహించారు. అందులో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రథమ బహుమతి లభించింది. దాంట్లో జడ్జిగా కోదండపాణి గారు ఉన్నారు. కోదండపాణి గారు కోదండపాణి గారు తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళి, నాయన నీ గొంతు చాలా బాగుంది, నువ్వు తప్పకుండా సినిమాల్లో పాడాలి, అవకాశం నేను కల్పిస్తాను, నువ్వు నలభై ఏళ్ల పాటు సినిమా గాయకుడిగా నిలిచిపోతావు అని చెప్పి ఒక ఫోర్కాస్ట్ ఆ రోజులో ఆయన చేసేసారు. ఇది అరవై మూడు. నిజానికి అరవై మూడులో చేసిన తర్వాత ఆయన భావనారాయణ గారికి రికమెండ్ చేశారు ఎస్పీబీని. సమో అది అది జరగలేదు. ఆయన పాట పాటించడం అది జరగకపోతే ఒకసారి పద్మనాభం దగ్గరికి తీసుకెళ్ళారు. ఎందుకంటే పద్మనాభం సినిమాలు అప్పటికే రెండు వచ్చేసాయి, ఒకటి దేవత, రెండుదేమో పొట్టి ప్లేటరు. తీసుకెళ్ళి బాలసుబ్రహ్మణ్యం పాడి వినిపిస్తే మేరే మెహబూబ్ అనేటువంటి రఫీ పాట నేను, పిబరే రామరసం ఇట్లాంటి పాటలు బాలసుబ్రహ్మణ్యం పాడి వినిపించినప్పుడు పద్మనాభం గారికి నచ్చింది, తప్పకుండా అవకాశం ఇద్దాం అన్నారు. అవకాశం ఎలా వచ్చిందో చూడండి.
పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ పదిహేను వచ్చింది. అప్పుడు ఏమి ఈ వింత మోహం అనేటువంటి పాట మర్యాద రామన్న చిత్రంలో ఉంది. ఆ పాట పాడాల్సింది పిబి శ్రీనివాసు, ఈలపాట రఘురామయ్య గారు, అలాగే సుశీల్ గారు, వీరితో పాటు ఘంటసాల పాడాలి. ఘంటసాల మాస్టారు వాళ్ళ అమ్మగారి ఆరోగ్యం దృష్ట్యా ఆయన ఊరు వెళ్ళారు. సో దాంతో వాళ్ళు ఏమనుకున్నారంటే ముందుగా బాలసుబ్రహ్మణ్యం చేత ఈ పాట పాడిద్దాం, అప్పుడు చూద్దాం ఉంచుదామా లేదా అనేది తర్వాత చూద్దాం అనుకున్నారు. సో బాలసుబ్రహ్మణ్యం గారికి అలా అవకాశం ఇచ్చారు. దీనికోసం మూడు నాలుగు రోజులు ఆయన ప్రాక్టీస్ చేశారు. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆయనకి ఒక చరణం ఇచ్చారు. ఫస్ట్గా ఫస్ట్ పాడేటువంటి చరణం ఆయనదే. ఆ పాటని ఇంకా గమ్మత్తైన విషయం చూడండి, ఏకంగా అప్పటి అప్పటి వర్ధమాన హీరోలు అనమాట శోభన్ బాబు, కృష్ణ, హరినాథ్, రామకృష్ణ వీళ్ళ నలుగురు పైన చిత్రీకరించారు. రాజశ్రీ ఆవిడ కూడా అతిథి అతిథి నటే. ఒక శిల్పాన్ని సినిమా శిల్పాన్ని ఒక నర్తకిగా మార్చినప్పుడు ఈ నలుగురు కలిసి రకరకాలుగా ఆవిడ ఒక అందమైన నర్తకిగా రూపాంతరం చెందడానికి సహకరిస్తారు. కాబట్టి నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి చెప్పే పాట శోభన్ బాబు గారికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడితే, కృష్ణ గారికి ఏమో ఈయన రఘురామయ్య గారు పాడితే, పిబి శ్రీనివాసు హరినాథ్కి పాడారు. ఇది ఆ పాట ఏమి వింత మోహం అనే పెద్ద పాట. అది బాలసుబ్రహ్మణ్యం గారి పాట చరణమే, కానీ ఆయన మొత్తం పాట ప్రాక్టీస్ చేశారు. అద్భుతంగా వచ్చేసింది పాట. ఘంటసాల మాస్టర్ వచ్చారు, ఘంటసాల మాస్టర్కి వినిపించారు. మీ అభిప్రాయం చెప్పండి, మీరు పాడతామంటే మీతో మేము పాడిద్దాం అనుకున్నాం అంటే ఘంటసాల మాస్టర్ వద్దొద్దు, కుర్రాడు బాగా పాడాడు ఉంచండి అని చెప్పారు. అలా బాలసుబ్రహ్మణ్యం పాట అది ఉండిపోయింది. సో పంతొమ్మిది వందల అరవై ఏడులో శ్రీ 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 మర్యాద రామన్న చిత్రం విడుదలైంది. ఈ సినిమాకి కథ మాటలు వీటూరి సమకూర్చారు. కథ మనం చూసినట్టయితే నిజానికి ఇది పద్మనాభం గారికి ఒక టైలర్ మేడ్ పాత్ర అన్నమాట. అంటే రామిగా కథలోకి వెళ్దాం ఇప్పుడు. రామిగాడు అనేటువంటి ఒక గొర్రెలు కాచుకునే వ్యక్తి కొంచెం వెర్రి వెంగళప్పలా ఉంటాడు. ఆ వెర్రి వెంగళప్పతనాన్ని చూసి కొంతమంది దొంగలు అతను కాచుకునే గొర్రెల్ని లాక్కుని వెళ్ళిపోతారు. సో గొర్రెలకి దానికి ఏదో కథ ఉంటుంది, సరదాగా ఉంటుంది ఆ ఇన్సిడెంట్ అంతా కూడా. సో ఆ గొర్రెలు రాళ్ళలా మారిపోయని చెప్పి ఆ గొర్రెలు తీసుకెళ్ళిపోతారు. ఆ రాళ్ళు తెచ్చి యజమాని చూపిస్తే యజమాని నువ్వు మనిషివా ఏమిటి, నువ్వు ఎందుకు పనికిరావు, వెళ్ళి చావు అని చెప్పేదో అంటాడు. సో క్షోభపడి ఈ రామిగాడు ఎట్లా ఆత్మహత్య చేసుకోవాలో కూడా తెలియదు, నేను ఎట్లా ఆత్మహత్య చేసుకోవాలని అందరిని అడుగుతూ ఉంటాడు. ఆ అడిగే క్రమంలో ఒక ముని దగ్గరికి వెళ్తాడు. ఆ ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ మునిని కుదిపేస్తాడు. కుదిపేసి స్వామి నాకు చెప్పు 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 అంటాడు. ముని ఆగ్రహోదగ్రుడు అంటాడు కదా, అలా అయిపోయిన చూ అయిపోయినా అతన్ని చూసి జాలిపడి అతని నాలుక మీద బి అక్షరాలు రాస్తాడు.
రాసి ఒక మంత్రం ఉపదేశిస్తాడు. ఎప్పుడన్నా నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించుకో అంటాడు. సో దాంతో ఈ రామిగాడిని రామన్నగా మారుస్తాడు. సో రామన్నకి ఒక కొత్త వెలుగు వచ్చిందని చెప్తాడు తనే. సో దాంతో అతనిలో కొత్త శక్తులు లాంటివి వస్తాయి. అంటే దేన్నైనా ఒక సమస్యను పరిష్కరించగలిగేటువంటి ఒక నేర్పు వచ్చేస్తుంది. అలా కొన్ని కొన్ని అలా పరిష్కరిస్తూ వెళ్తూ ఉంటాడు. ఆ వెళ్ళే క్రమంలో అక్కడ ఉండేటువంటి రాజు తన పరిపాలన అంతా కూడా తన మంత్రికి, సేనానికి, కోశాధికారికి అప్పగిస్తాడు. వాళ్ళేమో పన్నుల మీద పన్ను వేసి రాజుని డీఫేమ్ చేస్తూ ఉంటారు, హెరాస్ చేస్తూ ఉంటారు ప్రజల్ని, పన్నుల పేరుతో పీల్చి పిప్పి చేస్తూ ఉంటారు. ఇది చూసినటువంటి రామిగాడు, మర్యాద రామన్న, మరి రామిగాడు అనకూడదు, అప్పుడు మర్యాద రామన్నగా మారిపోయాడు. సో మర్యాద రామన్న కూడా అతని చేతిలో ఉన్నటువంటి గొర్రెను లాక్కుపోతారు. చిన్న గొర్రె పిల్ల ఉంటే ఆ గొర్రె పిల్లను లాక్కుపోతారు. నేరుగా ఈ ఘోరాలు చూడలేక నేను రాజుగారిని అడుగుతానని చెప్పి రాజాస్థానానికి వచ్చేస్తాడు. ఆ రాజుగారికి ఏది రోజుకో వింత కావాలి. ఈ సేనాధిపతి, మంత్రి, కోశాధికారి వచ్చినప్పుడు నాకు వింత చెప్పండి అంటూ ఉంటాడు. సో ఇతను వచ్చి రాజును వచ్చి నువ్వు చేసే పాలన ఏమిటి, నా అతను రాజు చేతిలో ఆ గొర్రె ఉంటుంది, తెచ్చిస్తారు. ఆ గొర్రె నా గొర్రె నువ్వు లాక్కుంటావు ఏంటని కొంచెం రాజుతో పోట్లాడి అతని ధైర్యాన్ని మెచ్చుకుంటాడు రాజు. ఆయన మెచ్చుకుంటే వీళ్ళు వస్తారు, వీళ్ళు కూడా ఉంటారు. అప్పుడు సేనాధిపతి వాళ్ళు వాళ్ళు ఏమిటి నువ్వు చేసే పని, వీడిని దండించండి నేను చెప్పబోతుంటే రాజు వీడికి రెండు ప్రశ్నలు వేస్తాను, సమాధానం చెప్తే సరే సరే, లేకపోతే శిరచ్ఛేదనం అంటాడు. రెండు ప్రశ్నలు అడగమంటాడు. మన మర్యాద రామన్న అడుగుతాడు. నిజానికి అబద్ధానికి ఉన్న దూరం ఎంతంటే ఎవరు చెప్పలేకపోతారు, తను ఒక్కడే చెప్తాడు. నలుపులోనూ తెలుపులోనూ రక్తం ఉంటుంది, అది ఎలా అని మరో ప్రశ్న వేస్తే ఎవరు చెప్పలేకపోతే దానికి కూడా సమాధానం మర్యాద రామన్న చెప్తాడు. అలా రాజు ముచ్చటపడి ఈ మర్యాద రామన్కి ఒక పని చేద్దాం, మూడు నెలల పాటు పాలన ఇద్దాం, ఎలా చేస్తాడో చూద్దాం అంటాడు. రాజుని అసలు ముందర మర్యాద రామని అడిగేస్తాడు, నీకేమిటి వరం లాంటిది ఇస్తే నేను మీ రాజుగారు నన్ను పెట్టండి కొన్నాళ్ళు అంటాడు. ఏంటి నీకేమి తెలియదు కదా అంటే నేను చేస్తాను, చేసి చూపిస్తాను, మీరు చేసే పనులన్నీ ఎంత అసహ్యంగా ఉన్నాయో మీకు చూపిస్తాను అన్నట్టుగా అంటాడు. సో రాజు ముచ్చటపడి అతన్ని రాజుగా మూడు నెలల పాటు చేస్తాడు. ఈ మూడు నెలల్లో చాలా మంచి పనులు చేస్తాడు. మంచి పనులు చేస్తుంటే వీళ్ళకి భయం వేస్తుంది. ఈ సేనాధిపతి అలాగే కోశాధికారి మంత్రికి భయ భయం వేస్తుంది. అతను వాళ్ళు ఏం చేస్తారంటే ఇతన్ని అపహరించి హత్యా ప్రయత్నం చేసి ఎవరు వీడిని చంపేయండిరా అని చెప్పి కిడ్నాప్ చేయించి చంపడానికి పంపిస్తారు. ఆ రాజునేమో ఖైదు చేస్తారు. రాజుకు కూతురు ఉంటుంది. ఈ సేనాధిపతి రాజు బావ బావమరిదే. రాజుగారి కూతుర్ని తన కొడుక్కి, మందమతైన తన కొడుక్కిచ్చి పెళ్లి చేసి మొత్తం అంతా తన గుప్పిట్లో పెట్టుకోవాలని సేనాధిపతి తాపత్రయం. ఆ అమ్మాయి ఇష్టం ఉండదు రాజకుమార్తెకి, మాధురి అమ్మాయి పేరు. అయితే ఇలాంటి సమయంలో మరి మర్యాద రామన్న ఏ విధంగా తనపై హత్యా ప్రయత్నం చేసి ఎక్కడో బావిలో పడేస్తే ఆ బావిలోంచి బయటపడి మళ్ళీ తిరిగి వచ్చి సో ఆ రాజ్యాన్ని చేజిక్కించుకున్నాడు, రాజకుమార్తెకి రాజకుమార్తెని పెళ్లి చేసుకున్నాడు అనేది కథ. అంటే రాజకుమార్తెకి ఇతనికి ఒక ఒక ప్రేమ ఏర్పడుతుంది. సో ఇది కథ క్లుప్తంగా. తర్వాత మర్యాద రామన్న ఎంత మంచివాడంటే వాళ్ళని కూడా క్షమిస్తాడు. ఆ ఆ దుష్టులు ఎవరైతే ఉన్నారో ఆ సేనాధిపతి, మంత్రి, కోశాధికారులు కూడా ఒక పరివర్తన కలుగుతుంది. ఇది కథ, మర్యాద రామన్న కథ. మంచి టైలర్ మేడ్ రోల్ పద్మనాభం గారికి. ఇక పాత్రలు మనం చూస్తే మిగిలిన పాత్రల్లో రాజుగా ముక్కామల గారు ఈ సినిమాని చాలా ఎంజాయ్ చేస్తూ చేశారనిపిస్తుంది నాకు. ఆయన మొహంలో ఒక గమ్మత్తైన ఎక్స్ప్రెషన్ ఉంటుంది. వీళ్ళు ఏదో తీస్తున్నారు చూద్దాం ఎలా వస్తుందో ఈ సినిమా అన్నట్టుగా ఉంటుంది. ఎప్పుడు నాకు వింత కావాలి, వింత వింత కావాలి, వింత చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది ఊతపదం ఆయనకి, అది బాగుంటుంది. ఆయన పక్కన విడ్డూరం అనేటువంటి ఒక సహాయకుడిగా పుట్టిప్రసాద్ ఆ సభాష్ రాజా అని చెప్పి అంటూ ఉంటాడు, అతను బాగా చేస్తాడు. ఇక ఈ దుష్టత్రయం ఎవరైతే ఉన్నారో ఆ సేనాధిపతిగానేమో రాజనాలు నటిస్తారు, కోశాధికారిగానేమో ప్రభాకర్ రెడ్డి, మంత్రిగానేమో పెరుమాళ్ళు నటిస్తారు. రాజకుమార్తె మాధురిగానేమో గీతాంజలి నటించింది. అలాగే ఆవిడ అసిస్టెంట్గానేమో మీనా కుమార్ ఉంటారు. ఈ సుకుమారుడు అని చెప్పిన ఒక మందమతి సేనాధిపతి కొడుకుగా రాజబాబు మంచి హాస్యాన్ని పండిస్తాడు. ఈ ఎవరైతే బీజాక్షరాలు రాశారో ఒక ముని అని చెప్పుకున్నాం కదా, ఆ మునిగా ఈలపాటి రఘురామయ్య నటిస్తారు. శ్రీకరుడు హరుడు అనే ఒక అద్భుతమైన పద్యం ఆయన పాడతారండి, చాలా బాగుంటుంది. ఆయన మునిగా చాలా బాగున్నారు, ఆ పాట కూడా చాలా బాగుంది. ఈ సినిమా మొత్తాన్ని ప్రసాద్ స్టూడియో, గోల్డెన్ స్టూడియోలో చిత్రీకరించారు. ఇందులో ఇప్పుడంటే విఎఫ్ఎక్స్ వచ్చి ఒక పులితో ఫైట్ అంటే గ్రాఫిక్స్లో తీస్తున్నారు, కానీ అప్పుడు నిజమైన పులిని తీసుకొచ్చి ఎక్కడా మనకి చాలా చోట్ల ఏం చేస్తారంటే పులితో ఫైట్ అంటే పులిని మళ్ళీ వేరే షాట్ తెచ్చి యాడ్ చేస్తారు. అలా కాకుండా నిజమైన పులిని, ఆ పులి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది, ఎవరో పద్మనాభం కావాలి కాకపోయినా ఎవరో డూప్ తోటన్నా ఆ ఫైట్ బాగా చిత్రీకరించారు. గోల్డెన్ స్టూడియోలో దాన్ని తీశారు. సో ఇది మరి శ్రీ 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 మర్యాద రామన్న చక్కటి కథనం బాగుంది. ముందుగా ముఖ్యంగా విఠలాచార్య సినిమాలకు తీసిపోయినట్టుగా ఉన్నటువంటి సినిమా ఇది. నిజంగా సంగీతం చాలా ప్రాణం. సంగీత గమ్మత్ ఏమిటంటే ఎస్పి కోదండపాణి గారి సంగీతం మనం గమనిస్తే ఆయన రా ఆయన చేసే ట్యూన్స్ అన్నీ కొంచెం చక్కగా హిందుస్థానీ సంగీతం ఆధారంగా చేసినట్టుంటాయి. ఆయన ఆర్కెస్ట్రేషన్ మనం గమనిస్తే అంతా వెస్ట్రన్ ఆర్కెస్ట్రేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు పాటలు మనం చూద్దాం. మొదటి పాట సెబితే శానా ఉంది ఇంటే ఎంతో ఉంది సెబుతా ఇనుకోరా వెంకట స్వామి అనే పాట సౌందరరాజన్ గారి చేత పాడించారండి. అద్భుతంగా పాడాడు ఆయన. ఆయన సౌందరరాజన్ గారు పాడినటువంటి అద్భుతమైన పాటగా చెప్పుకోవచ్చు. ఆ పిక్చరైజేషన్ దగ్గర నుంచి అన్ని అంతా కూడా బాగుంటుంది. చిత్తూరు జిల్లాలో ఒక అవుట్డోర్లో ఆ పాటని చిత్రీకరించారు. తర్వాత పాట శ్రీకరుడు హరుడు అనేటువంటి కళ్యాణం రఘురామయ్య గారు, అంటే ఈలపాట రఘురామయ్య గారి పద్యం చాలా బా బాగుంటుంది. ఏమి ఇంత మోహం పాట చెప్పాం కదా, అది పెద్ద పాట. ఆ పెద్ద పాటలో ఎస్పీబి దగ్గర నుంచి ఎస్పీబి, పిబి శ్రీనివాస్, కళ్యాణం రఘురామయ్య, సుశీల వీళ్ళందరూ పాడతారు. ఒక్క హీరో మీద ఒక్క చరణంలా చూపిస్తారు. ఈ సినిమాలో ఇంకొకటి మంగిడీలు అనే మాట వాడతారండి. మంగిడీలు మంగిడీలు అంటాడు. అంటే ధన్యవాదాలు, కృతజ్ఞతలు, thanks అని ఏవైతే మనం చెప్తుంటామో ఈ మాటని ఎవరన్నారు, ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆరుద్ర కాయిన్ చేశారు అని చెప్పి తెలిసిన విషయం. బహుశా ఆరుద్ర కాయిన్ చేశారంటే ఇది ఆల్రెడీ ఒకప్పుడు వాడకంలో ఉన్న మాటని ఆయన మళ్ళీ వెలికి తీసుకొచ్చారు నా ఉద్దేశం. ఈ మంగిడీలు మంగిడీలు అనే మాట కొత్తగా మనకి వినిపిస్తుంది. దాంతోపాటు మంగిడీలు మంగిడీలు అనేటువంటి ఒక పాట పిఠాపురం అంటే హీరో హీరోయిన్ల మధ్య ఒక పాట కూడా పెట్టారు, మంగిడీలు మంగిడీలు అనేటువంటి పాట. ఇంకొక పాట నాకు ఒక ఒక మంచి పాట, నీవే నీవే నా ప్రాణము నీవే నీవే నా భాగ్యం అనేటువంటి సుశీల పాట చాలా అద్భుతంగా పాడారు ఆవిడ. అసలు ఒక చిన్న ఆలాపది అద్భుతంగా ఉంటుంది. గీతాంజలి పద్మనాభం మీద చిత్రీకరిస్తారు. సో అంటే పద్మనాభం అప్పుడు ఒక ముసలి ముసలి వేషంలో ఉంటాడు. ముసలి వేషంతో పెళ్లి చేసినా సరే నీవే నా భాగ్యము నీవే నా ప్రాణం అని హీరోయిన్ పాటం అక్కడ అది. సో ఆ పాటలో నాకు బాగా నచ్చిందంటే పాట ఏమో పూర్తి హిందుస్థానీలో ఉంటుంది, ఆర్కెస్ట్రేషన్ మాత్రం అద్భుతమైన వెస్ట్రన్ ఆర్కెస్ట్రేషన్ కనిపిస్తుంది. దాంతోపాటుగా సినిమాలో నేపథ్య సంగీతం కూడా బ్రహ్మాండంగా ఇచ్చారు ఎస్పి కోదండపాణి. మీరు గమనిస్తే దాదాపుగా Rekha and Murali art pictures banner మీద వచ్చిన చిత్రాలన్నింటికీను కోదండపాణి సంగీతం వహించారు. ఈ సినిమా మంచి హిట్ అయింది. తమిళంలో తీద్దాం అనుకున్నారు కానీ ఎందుకో అది సాధ్యపడలేదు. అయితే ఇందులో ఒకటి కొంచెం అది డిబేటబుల్ పాయింట్, మర్యాద రామన్న రామిగాడి నుంచి మర్యాద రామన్న అయ్యాడు కదా. మర్యాద రామన్న ఆయన బీజాక్షరాలు రాశాడు ముని, మరి భాష మాత్రం మర్యాద రామన్న అంతకుముందు వాడినటువంటి ఒక రస్టిక్ భాష లేదంటే గ్రామీణ భాష, ఒక స్లాంగు, జానపద యాసే ఉంచారు. అది కావాలని ఉంచారేమో కానీ పద్మనాభంకి ఒక క్యారెక్టర్ మర్యాద రామన్న చేసిన రూటెడు లేకపోతే గ్రౌండెడ్ అనేటువంటి ఒక ఫీల్ రావటానికి ఆ భాష ఉంచటమే నాకు కరెక్ట్గా అనిపించింది. ఈ సినిమాకి అప్లాచార్య ఆయన మాటల రచయిత, ఈ అసోసియేట్గా కూడా పనిచేశారు. ఇంకొక విషయం ఏంటంటే అసలు రేఖా అండ్ మురళి ఈ ప్రొడక్షన్ సంబంధించి పద్మనాభమును ఆయన సినిమాల్లో బిజీగా ఉన్నప్పుడే ఆయన వల్లం నరసింహారావు కలిసి నాటకాలు వేస్తుండేవాళ్ళు. ఆ నాటకాల కోసం అని చెప్పి ఈ బ్యానర్ స్టార్ట్ చేశారు, రేఖ అండ్ మురళీ ప్రొడక్షన్స్ అని. ఇందులో రేఖ ఏమో వల్లం నరసింహారావు గారి అమ్మాయి, మురళి ఏమో పద్మనాభం గారి అబ్బాయి. అలా Rekha and Murali productions start అయింది. ఇందులో భాగస్వాములు వీళ్ళిద్దరే కాకుండా పెరుమాళ్ళు గారు ఆయన భాగస్వామే రేఖ అండ్ మురళి ప్రొడక్షన్స్లో. దర్శకుడు కె హేమాంబర వరదరావు హేమాంబరధరరావు గారు కూడా దాంట్లో భాగస్వామి. ఏం చెప్పాలంటే ఆయన దర్శకత్వ ప్రతిభ చాలా బాగుంటుంది ఈ సినిమాలో. సినిమాని చకచకా సాగేట్టుగా చూస్తారు, కథనం చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటుగా కెమెరా యాంగిల్స్ కానీ ఆర్టిస్టిక్ ఎక్స్ప్రెషన్స్ కానీ అద్భుతంగా ఉంటాయి. ఒక మెరుపు మెరిసే యాక్టర్ ఎవరు మీకు చెప్పాలి. ఇందులో సంగ్రామ సింహుడు అనేటువంటి ఒక పాత్రలో సత్యనారాయణ ఒక మెరుపు యాక్షన్ అండి. ఆ రోజుల్లో సత్యనారాయణ బహుశా ఆయన బహుశా ముప్పైలో ఉండొచ్చు నా ఉద్దేశం, అంతమించి ఉండకపోవచ్చు, ముప్పై ఎర్లీ థర్టీస్లో ఉన్నారనుకుంటే సత్యనారాయణ గారు మీరు అరవైలోను డెబ్భైలోను ఆయన ఏ సినిమా చేసినా ఒక అద్భుతంగా చేస్తారండి. నాకు బాగా నచ్చింది. ఆయన ఆయన అంతా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉంటారు, ఐదు నిమిషాల పెర్ఫార్మెన్సే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగా చేస్తారు. అంటే నువ్వు అతను యుద్ధం చేయడానికి వస్తాడు, సంగ్రామ సింహుడు అనేటువంటి పాత్ర యుద్ధానికి వస్తుంది. సత్యనారాయణ యుద్ధాన్ని చేయడానికి వచ్చి మన మర్యాద రామన్న కూల్ చేసి అతను ప్రజలను డీల్ చేసే విధానం చూసి నీకు నమస్కారం పెట్టేసి నన్ను క్షమించని చెప్పి వెళ్ళిపోతాడు. అంతా కలిపి ఐదు నుంచి పది నిమిషాల లోపు ఉంటుంది ఆ సీన్ మొత్తం. ఆయన ప్రతిభ అద్భుతం, ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఎక్స్ప్రెషన్ కానీ సత్యనారాయణ ఆ రోజుల్లో అద్భుతం అని చెప్పి అనిపిస్తుంది. ఇది శ్రీ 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 మర్యాద రామన్న చిత్రం. అంటే ఈ సినిమా ఈ సినిమా నిజంగా అరవై ఏడు జూన్ సెకండ్ విడుదలైంది. ఇది మనం జనవరి I mean రెండు వేల ఇరవై ఏడులో ఉన్నాం. ఈ సంవత్సరం ఈ సినిమాకి అరవై ఏడు పూర్తవుతాయి. దాంతోపాటుగా బాలసుబ్రహ్మణ్యం గారి పాటకి అరవై ఆరులో ఆయన తొలి పాట రికార్డ్ చేస్తే ఆయన పాడిన తొలి రికార్డింగ్కి అరవై ఏళ్ళు పూర్తయినాయి. ఇది ఒక గొప్ప సినిమాగా నాకు శ్రీ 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 మర్యాద రామన్న అనిపించింది. ఈ ముగ్గురు దురదృష్ట దురదృష్టవంతులే కదా. పద్మనాభం ఎంత మంచి గొప్ప యాక్టరు. పాతాళ భైరవి లాంటి ఒక చిన్న పెద్ద సినిమాలో ఒక మలయాళ మాంత్రికుడి అసిస్టెంట్గా నటిస్తూ అద్భుతంగా చిన్న కుర్రాడిగా ఉంటూ ఆ తర్వాత వచ్చిన పది పదమూడేళ్ళ తర్వాత వచ్చేటువంటి శ్రీ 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 మర్యాద రామన్న చిత్రానికి ఆయన ఎక్స్ప్రెషన్ కానీ ఈజ్ కానీ అంత గొప్పగా కనిపిస్తాయి. చివరి రోజుల్లో పేదరికంతో బాధపడటం మరి దురదృష్టవంతులే కదా. కోదండపాణి గారు అంత గొప్ప ప్రతిభ ఉండి ఆయనకి రావాల్సిన గుర్తింపు రాకపోవటం, రావాల్సిన అవకాశాలు రాకపోవటం దురదృష్టమే కదా. వీటూరి దురదృష్టం ఇంకా ఏమి చూడండి, వీటూరి వేటూరి ఇద్దరిది కన్ఫ్యూజింగ్గా ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ భక్త తుకారంలో ఘనాఘన సుందర అనేటువంటి పాట వీటూరు రాస్తే చాలామంది వేటూరి అనుకుంటారు. ఆయన రాసినటువంటి మంచి పాటలన్నీ కూడా ఆలయాన వెలిసిన ఆ ఆ దేవుని అనేటువంటి రీతి ఉంది కదా దేవత చిత్రంలో పాట, అది కూడా వేటూరి అనుకుంటారు చాలామంది. అంత గొప్ప టాలెంటెడ్ రచయిత, సొంతంగా సినిమా కూడా తీశాడు ఆయన. చివరికి ఆయన కూడా రావాల్సిన గుర్తింపు రాకుండానే వెళ్ళిపోయారు. కానీ వీళ్ళ ముగ్గురు కలిసి ఒక గొప్ప గాయకుడికి బ్రేక్ ఇచ్చారండి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనేటువంటి గొప్ప గాయకుడి. అది నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది ముగ్గురు దురదృష్టవంతులు ఒక అదృష్టవంతుడు కలిసి చేసినటువంటి సినిమా శ్రీ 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 మర్యాద రామన్న. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.